రేష్మి గౌతమ్ ప్రెగ్నెన్సీ అని తెలిసి రష్మిని బండబూతులు తిట్టారట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. సుధీర్ తల్లి మరి రష్మిని తనకేంటి, రష్మి ఏం చేసుకుంటే తనకేంటి అని ఆలోచిస్తున్నారేంటి? సుధీర్ త సుధీర్ తల్లికి రష్మి అంటే చాలా ఇష్టం, ఎనలేని అభిమానం. ఎప్పటి నుంచో సుధీర్కి ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉందట సుధీర్ తల్లి. అయితే ఉన్నట్టుండి రష్మి ఇలా బాంబు పేల్చడం ఏంటి? నీపై ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను, ఇలా చేసావేంటి రష్మి అంటూ కూడా రష్మిపై చాలా సీరియస్ అవుతూ బండబూతులు తిట్టారట. దీనికి కారణం ఎవరు, ఏంటి, ఎలా జరిగింది అంటూ కూడా మరి రష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్లుగా తెలుస్తుంది సుధీర్ తల్లి. ఎటకేలకు రష్మి ఈ పని చేయడంతో నెటిజన్స్ కూడా చాలా దుమ్మెత్తిపోస్తున్నారు. రష్మి ఇలాంటిదా అలాంటిదా అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు మాత్రం ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే రష్మి చాలా మంచిది, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకు ఇలా చేసింది? సుధీర్ అంటే అంత ఇష్టం ఉన్నప్పటికీ కూడా మరి తొందరపడిందా? దీనికి కారణం సుధీరా, లేదంటే ఇంకా ఎవరైనా, లేదంటే రష్మి అలా చేసిందా, లేకపోతే వేరే వాళ్ళది రష్మి మీదకి వచ్చిందా అనేది తెలియదు. కానీ ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తల్లి అయితే మాత్రం రష్మిపై తన ఆశలన్నీ అడియాశలు చేశావంటూ రష్మిని బండబూతులు తిట్టి పంపించిందట సుధీర్ తల్లి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉంది.